మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సింగిల్ స్క్రీన్ థియేటర్లపై Telangana Film Chamber కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు నైజాం ఏరియాలో సినిమా ప్రదర్శనల విషయంలో ఎగ్జిబిటర్లకు వాటాలపై ఫిల్మ్ చాంబర్ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. అయితే Telangana రాష్ట్రంలో 2 వారాల పాటు సినిమా థియేటర్స్ లో ప్రదర్శనలు నిలిపివేస్తున్నట్లు ఇటీవలే థియేటర్స్ యాజమాన్యం ప్రకటించింది. ఈ ప్రకటనపై స్పందించిన Telangana film chamber single screen theatres మూసివేయాలన్నది ఎగ్జిబిటర్ల వ్యక్తిగత నిర్ణయమని పేర్కొన్న సంగతి తెలిసిందే. ఈ నిర్ణయం తీసుకునే ముందు తమను ఎగ్జిబిటర్స్ సంప్రదించలేదని తెలిపింది. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.